సెల్ఫీలో ఎడం చేతి తిన్నట్టు అనిపిస్తుంది.
అవును, అట్లనే ఉంటుంది.
ఆడ మైక్ పెట్టారు, వీళ్ళ దగ్గర మైక్ లేదు. ఎలా?
సో ఇప్పుడే భోజనం చేస్తుంది అనమాట. చారన్నం. యోధా చారన్నం అంటే చాలా ఇష్టం. సో వాము చారు. మా సొంత చూడండి లేపింది పైకి.
చారు ఎవరైనా ఎలా తాగుతారు? ఇలా తాగుతారా?
హాయ్, ఇద్దరిది అయిపోయింది. ఇప్పుడు యోధా తేవాలి, ఇంకా అయిపోతుంది అనమాట.
ఎందుకు కెమెరా రాగానే ఇట్లా హైడ్?
నేను స్టార్ట్ చేశాను, వాడు అక్కడ కూర్చుంటాడు.
ఎంతసేపే ఒక చున్నీ కోసం?
కరెక్ట్ మ్యాచింగ్ దొరికింది.
మళ్ళా మ్యాచింగ్.
మీరేమంటారు
దా ఇట్రా.
అది వస్తుంది వీడియో అనేది అతను అక్కడికి వచ్చా.
ఎవరు అన్నం తింటే దీని బౌల్లో ఉంది.
అన్నం అంటే జరుపు ఇటు.
ఇవ్వక నేను పెట్టుకుంటా.
అక్కకి ఫస్ట్
అక్కడ నువ్వు పెట్టుకొని ఫస్ట్ కాకరకాయలు టేస్ట్ చేయి.
పెట్టుకున్నా.
నేను వెన్నెల చికెనే తింటాను.
ఆ కంచాలు అందుకోవే.
ఒక కాకరకాయ
ఇది
వేడి వేడి
టేస్ట్ చేస్తా.
కూడా
చేస్తాను. ఇది ఎవరికి?
కాకరకాయ పెట్టాను ఫస్ట్.
ఇది పెట్టవే అన్నం.
కొంచెం వేడన్నం తిను, చికెన్ కదా ఫస్ట్.
కాకరకాయ అబ్బా జూమ్ చేసి నోరు నీకు పెట్టు.
కాకరకాయ
కాకరకాయ అసలు చూస్తే నాకు కొంచెం ఎందుకు.
నీకే వేస్తుంది కాకరకాయ.
అన్నం పెట్టుకోవే. దీని మూతేది దీన్ని కాదు. ఆ సునీత దగ్గర ఉన్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే మూతలు తెలియదు.
దానికి వాటర్ ఆ ప్లేట్ పెట్టండి, నెక్స్ట్ అది ఇచ్చేసి ఇంటికి వస్తుందేమో అని రావట్లేదు.
ఆ కంచం ఇవ్వు, ఆ కంచం ఇవ్వు. మైకులు ఏవి? మైకులు పెట్టుకోలే మనం.
అందులో
అవి మైకులే అన్ని.
కెమెరా
కెమెరా ఆన్ చేసే కానీ మైకులు పెట్టుకోలేదు.
సొరకాయ ముందు కాకరకాయ టేస్ట్ తర్వాత సొరకాయ వేసుకుంటాం.
ఆ రెండు మైకులు లేవు. ఒక సొరకాయ వాటర్ వాటర్ ఉంది, ఎట్లా తింటాం అక్క? ఫస్ట్ కాకరకాయ తిని. ఇదిగో కాకరకాయ ఎలా ఉందో టేస్ట్ చెప్పు. సో నేనైతే చికెన్, వెన్నెల నేను చికెన్ పెట్టుకుంటున్నా.
ఎస్.
తిందాం.
నాకు రైస్ ఇవ్వలేదు, కాకరకాయ టేస్ట్ చేస్తా,
ఎలా తిన్నావుగా?
మళ్ళీ తింటా.
నీ కాకరకాయ చికెనా?
అది వేసుకోవే.
ఫస్ట్ ఒక ముద్ద కాకరకాయ నాకు నచ్చింది.
అయితే అది ఫస్ట్ అది పెట్టుకో. మళ్ళీ కాకరకాయ పెట్టుకో అక్కడ ఉంది. నేను కూడా కాకరకాయ తినలే.
ఇది వేస్తాను.
నాకు కూడా కొంచెం పెట్టుకో. బాగుంది అంటున్నారుగా, ఒక టేస్ట్ చేస్తా.
చూడండి, ఎర్ర ఎర్ర కాకరకాయ కారం, my all time favourite.
ఎర్ర ఎర్ర
ఇది ఎన్ని రకాలుగా చేసినా తింటా నేను.
ఎంత చేసినా తింటా.
యాక్చువల్గా నాకు కాకరకాయ అంటే ఇష్టం ఉండదు. నేను ఫస్ట్ టైం అమ్మ చేసిన తర్వాత తిన్నాను.
కాకరకాయ తినవా?
నేను తినిపించిన చూడు,
నేను చేసా, ఇదిగో చూడండి.
బాబా ఇప్పుడు నెక్స్ట్ అత్త.
అలా నేను కాకరకాయ ఇందాక తినేసా.
అసలు మామూలుగా లేదు తెలుసా, అసలు కేవు కేక.
ఆనందం.
ఎవరికైనా కాకరకాయ పచ్చడి కావాలంటే చెప్పండి, చేసి.
నిల్వ పచ్చడి.
ఇది మసాలా నిల్వ పచ్చడి.
నేను కాకరకాయ నిలువది ఇంకో రకం చేసిస్తా ఉల్లిగడ్డతోటి. ఈసారి చేస్తా నేను, అది వీడియో తీస్తా కాకరకాయలు తీసుకొచ్చినప్పుడు.
అత్త నిజం.
అసలు మామూలుగా ఉండదండి అదైతే, అసలు ఇక రోజు అదే తింటారు మీరు, అంత బాగుంటుంది, నిలవ ఉంటుంది కూడా అది.
ఉల్లికారం అక్క
మీ ఆఫీస్లో ఎవరికైనా కావాలంటే చెప్పు, మామ పచ్చళ్ళు చేస్తుంది, ఎవరికైనా కావాలంటే చేసిస్తాను.
ఉల్లిగడ్డ వేస్తే కానీ అది డిఫరెంట్ అసలు. నువ్వు అసలు ఎప్పుడు వినలేదు కూడా, అది ఎప్పుడు చూడలేదు వినలేదు కూడా అది.
చెయ్యి ఒకసారి చేద్దాం. మంచి మంచి వంటలు చేస్తావు అక్క, చూడు.
అంత డిఫరెంట్ ఉంటుంది. అది నాకు మా అత్తగారు నేర్పించింది.
సూపర్ అత్త.
నోటికి వండింది నేనే.
అవునా మామ?
హెల్ప్ చేసింది నేను.
హెల్ప్ చేసింది అత్త.
అది మరే
అత్త ఉండి హెల్ప్ చేయడం వల్లనే
నాకైతే అన్నం మొత్తం దీంతోనే తినాలనిపిస్తుంది అసలు.
మామ, అత్త ఉండి హెల్ప్ చేయడం వల్లనే ఇది ఇంత టేస్టీగా వచ్చింది.
కాకరకాయ ఎక్కడ కనబడ్డా ఫస్ట్ తీసుకొస్తా. ఇదివరకు చెనక్కాయలు కాకరకాయ వసంతకి.
ఇది కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా అసలు వదలకుండా తింటారండి.
నిజంగా అండి, ఇది మాత్రం ఫ్యాక్ట్.
మీ ఫ్రెండ్స్ చెప్పక్క ఎవరికైనా కాకరకాయ నిలువ పచ్చడి కావాలంటే బుక్ చేసిద్దాం.
ఓకే,
నువ్వు కూడా చెప్పు వెన్నెల.
నాకు మా ఫ్రెండ్స్ అందరూ అన్నం వాళ్ళు.
దీంట్లో అల్లం వెల్లిపాయలు వేస్తారండి, అల్లం వెల్లిపాయలు వేస్తాను, మసాలా వేస్తాను, అయినా కానీ ఎక్కడ కూడా టేస్ట్లో చేంజ్ రాదు.
అసలు చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా కరెక్ట్ చెప్పుద్ది.
నేను చికెన్ అన్న పక్కకు పెట్టినా, నాకు అత్త ఈవినింగ్ ఒక ముద్ద పెట్టింది. అప్పుడు నేను నిజంగా ఆ టేస్ట్ ఫిదా అయ్యి ఫస్ట్ కాకరకాయ చేసుకున్నాను.
So thank you so much అండి.
Thank you so much.
Thank you so much.
అమ్మయ్య.
సరేనా? తింటున్నా పెరుగన్నం తింటున్నా, చారు తినిపిస్తాను.
సో చికెన్ చేయడానికి కోసం ఆనియన్స్ ఫస్ట్ సన్నగా తరుగుతున్నాను.
భలే కట్ చేస్తున్నాడు.
సో ఇలా చేసుకుంటే గ్రేవీ గ్రేవీగా చక్కగా ఉంటుందని చెప్పేసి. సో ఈరోజు కొంచెం ఘాటుగా చేస్తాము, ఓకేనా? ఓకే. సో దీంట్లోకి పచ్చిమిరపకాయలు. మా అక్క వాళ్ళు నాన్ వెజ్ తింటారు కానీ తను వంటలు అంటే చూడటం ఇష్టం తనకి, కుకింగ్ చేయటము ఇష్టము, చూడటం ఇష్టం అన్నమాట. అందుకే చూస్తుంది మీరు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇవి రసానికి.
Okay.
So వాము జీలకర్ర వేసి రసం చేయబోతున్నాను. నైట్ టైం కనుక అది తీసుకొని తిన్నట్టయితే మంచి
మార్నింగ్ డైజెషన్ మంచిగా అవుతుంది. ఫ్రీ మోషన్ చిన్న పిల్లలకు కూడా పెట్టండి, వాళ్ళు ఇబ్బంది పడరు. కడుపులో నొప్పి అట్లాంటివి ఉంటే కూడా తగ్గిపోతాయి.
ఎస్. సో దానికి నేను ఇవి రసం చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తా రసం అయితే నేను. ముందుగా శుభ్రంగా కడుక్కున్న టమాటాలు తీసుకున్నాను. ఇక్కడ చూపించు. ఆనియన్స్ దీంట్లో వేసేసుకుంటున్నాను.
ఓకే, సో పచ్చిమిరపకాయలు 4-5 వేస్తున్నాను, కరివేపాకు వేసేసుకుంటున్నాను. సేమ్ టైం టమాటాలు. నన్ను చూపించవే గిన్నె, పాప కెమెరామెన్ కొత్త కొత్త అనమాట.
అదే కదా,
టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. రసం కవితకు కూడా చక్కగా చేసి
ఆపేమనిపిస్తున్నాను ఓన్లీ ఫేస్ వర్క్.
ఆపే దూరం దూరం వెళ్ళు, దానికి ఎందుకు
ఇంటి వచ్చేది
దానికి డైరెక్షన్ నేర్పియాలి ఇప్పుడు.
ఓకే అండి, ఇట్లా చూడు ఒకసారి.
కాదమ్మా.
దానికి క్యారెక్టర్ కాదు డైరెక్టర్.
ఇప్పుడు వీడియో ఎలా తీయాలంటే ఒక ఆడియన్స్ నువ్వు ఆడియన్స్ ఎలా వీడియో తీయాలని చూడాలనుకుంటుంది అట్లా.
ఇక్కడ ఇలా అందరూ కనపడతారు.
ఇప్పుడు ఇది వద్దులే, ఇది అడిగే కనిపిస్తుంది, వద్దు ఇదంతా కనిపిస్తున్నావా?
మా వాళ్ళు
ఓకే
అట్లా నువ్వు విజన్ చూసుకో, నీ విజన్ చూసుకో.
ఓకే, వాళ్ళ వరకు కనపడుతుందా?
ఓకే అమ్మా, నువ్వు ముందుకు రా.
నాకు కనిపిస్తున్నానే.
ఇప్పుడు ఓకే పర్ఫెక్ట్.
నేర్చుకోవాలి.
నేను కూడా టమాటా చారు చాలా బాగా పెడతాను.
చక్క అసలు నువ్వు సూపర్గా చేస్తావు అక్క, అన్డౌటలీ చేస్తావు నువ్వు.
నువ్వు అన్నీ
నువ్వు చేయకపోతే ఎట్లా?
మిరియాల చారు పెడతాను. దెబ్బకు జలుబు జలుబు దగ్గు ఫట్టి ఇంక అసలు.
వెజ్కు వెజ్ వెరైటీస్కి కేర్ ఆఫ్ అడ్రస్ Bhagyam, veg non veg care of address Chandamama Sunitha.
And pickles కూడా నేను రోటి పచ్చళ్ళు కూడా బాగా చేస్తాను.
Pickles allrounder. ఇంకా
సో ఇప్పుడు చింతపండు వాటర్ దీంట్లో యాడ్ చింతపండు అంటే మీరు పులుపుని ఎంత తింటారు బట్టి, అట్ the same time టమాటా ఎంత పుల్లగా ఉందో దాన్ని బట్టి చూసుకోవాలి. టమాటా కొన్ని పుల్లగా ఉంటాయి, అలాంటప్పుడు తక్కువ వేసుకోవాలి.
ఆంటీ అంటుంది, ఆంటీ మొత్తము ఎక్స్ప్లెయిన్ చేయించుకుంది టమాటా పచ్చడి ఎలా చేశారు ఏంటి చెప్పు, బాగుంది పచ్చడి, కలర్ కూడా బాగుంది, కారము టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, మీరు చేసేటప్పుడు నేను వచ్చి చూసి నేర్చుకుంటే టమాటా పచ్చడి
నాటు టమాటా పుల్లగుంటాయి, హైబ్రిడ్ టమాటా టేస్ట్ ఉండవు.
ఓకే సరే, ఇప్పుడు మనం
కింద ఉండడానికి
అందరికి నోరు లూజ్ మామ,
సో కొంచెం అది జీరా, అక్కడ జీరా ఇవ్వు, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇక్కడే ఉంది ఇంకో వాటర్ బాటిల్.
సౌండ్ తగ్గించమని చెప్పు. సో జీరా కొందరు చేతులు బట్టి కూడా ఉంటుందండి వంట తీరు.
అవును, హస్తవాసి.
అది మాత్రం వాస్తవం.
జీలకర్ర వేసుకున్నాను ఒక స్పూను, వాము కొంచెం నాకు
అక్క డబ్బాలు అందుకే పనికి వచ్చాయి చూసావా, అవి పోసుకోవడానికి నేను తెచ్చింది జీలకర్ర ధనియాలు.
స్పూన్ లేదు. జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటే వాము ఒక పావు అర్ధ టేబుల్ స్పూన్ వేసుకోండి ఘాటు కోసమే. మీరు మరీ ఎక్కువ వేయొద్దు, తినలేరు.
మరీ ఎక్కువ వేసుకుంటే తినలేరు.
మేము వీడియో చేయకముందు కూడా వాము ఒక డబ్బా, జీలకర్ర, ధనియాలు సపరేట్ పోసుకునే అలవాటు నాకు,
సో ఇప్పుడు దీంట్లో అక్క కొంచెం పసుపు,
అందుకే అన్ని సపరేట్ పెట్టుకున్నా.
ఉప్పు, అట్ the same time మెంతుపిండి.
ఎక్కడ ఇగో పసుపు.
ఇంకొకటి ఏంటంటే కిచెన్లో నాకు హెల్త్ కనపడదు, ఏదైనా ఫుల్ నింపి పెట్టుకుంటా, నిండుకునేదాకా చూడను, నిండుకునేదాకా చూడను ఎప్పుడైనా, ఫుల్ నింపి పెట్టుకుంటా సరుకులన్నీ.
మైక్ లేదు నీకు రాదు వాయిస్. పసుపు వేస్తున్నాను.
పసుపు మామ హెల్త్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు.
కంపల్సరీ వేస్తా.
పసుపు యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్ కాబట్టి ఆబ్వియస్లీ.
సాల్ట్ ఎప్పుడైనా సరే సాల్ట్ చారులలో కూరకు వేసిన దానికంటే డబల్ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోస్తాం కాబట్టి కూర దానికంటే ఎక్కువ వేసుకుంటాం. ఫస్ట్ నేను వేసినప్పుడు వామ్మో అంటారు, కానీ సరిపోద్ది, టెన్షన్ ఏం పడకండి, సరిపోద్ది.
ఉడికిన తర్వాత టేస్ట్ వస్తుంది అది.
సో ఇప్పుడు దీంట్లో కొంచెం మీరు కారం వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదా మిరియాల పొడి వేసుకుంటే వేసుకోండి. బట్ మేమైతే కారం అలవాటు, కారం వేస్తాం.
ఇదేనా?
అది అది అది
ఇంకొకటి ఏంటంటే మా పెళ్ళైన కాడ నుండి నా చుట్టూ ఎవరో ఒకరు తోడు ఉండేవాళ్ళు నాకైతే కదా, ఎవరో ఒకరు తోడుగా ఉండేవాళ్ళు నాకు అక్కడ.
మైక్ లేదు నీకు.
నాటి శాండీ తేజ అని వాళ్ళు ఉండేవాళ్ళు,
మా ఇంట్లో నా అదృష్టం ఏంటంటే ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఒక్క ఒంటరిగా ఉండను. మా ఇంట్లో మూడో నాలుగో కంచం ఉంటూనే ఉంటుంది.
ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. కొన్ని రోజులు శ్రీను ఉండేవాడు, మళ్ళీ అమ్మ మదన్నయ్య వాళ్ళ తర్వాత ఉమా వాళ్ళ తర్వాత మళ్ళీ కవిత అక్క ఇప్పుడు ఇక.
అది అదృష్టంగా ఫీల్ అవుతాను నేను. కొంచెం వేశాను.
ఒకరికొకరు తోడు, మంచి అయినా చెడైనా కష్టం సుఖం కొంచెం ఎవరో ఒకరు పక్కన ఉండాలి.
సో ఇప్పుడు దీంట్లో కొంచెం మెంతిపిండి ఎక్క దొరుకుద్దా
అందులో కూడా వెనిలా కూడా
ఎక్కడ?
సునీత?
తోడైంది మాకు, అక్కడే ఉంది అది.
మెంతిపిండి ఎక్కడుంది? వైట్ది. ఎస్, కొంచెం మెంతిపిండి
వెనిలా తోడైంది, వెనిలా కూడా బాగా వెనిలా కూడా తోడైంది నాకు, నా ఫ్రెండ్ అయింది వెళ్ళి.
నీ గురించి చెప్తున్నానా? మెంతిపిండి వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం షుగర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి.
ఎస్, కానీ షుగర్ కన్నా మీరు బెల్లం యాడ్ చేయండి,
కానీ కుక్క గరిచిన వాళ్ళు మాత్రం బెల్లం తినకండి.
తినకండి. అది
షుగర్ ఇవ్వు. షుగర్ ఏంటంటే దబుక్కున అందరికీ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. అదేం తేడానో నాకు తెలియదు, చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు షుగర్ అయినా సరే బెల్లం అయినా సరే చెరుకు నుంచైనా వస్తుంది.
వస్తుంది. కానీ దానికి తేడా చెప్తాను. షుగర్ అనేది ఏంటంటే ఇంకా ప్రాసెస్డ్, దీంట్లో బోన్ పౌడర్ కలుపుతారు వైట్నెస్ కోసము, షైనింగ్ కోసము. సో ఇది హెల్త్కి మంచిది కాదు.
ఓకే, ఇప్పుడు చూపిస్తున్నాను. అయ్యో ఏంటి ఇలా కలుపుతున్నాను అనుకోకండి, బట్ ఇది మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. అండ్ ఇలా కొంచెం నలుపుకోవాలన్నమాట. ఆ టమాటా ప్యూరీ అంతా కూడా కొంచెం ఇలా పెట్టు, అలా కాదు ఇలా టాప్. ఓకే, దీన్నే చేయి వాడడం అంటారు. మన ఇంట్లో అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇలా ఎలా చేసినా ఎంత కమ్మగా ఉంటుంది. సో మా అక్క వాళ్ళకి నా చేతి వంట అంటే ఇష్టం. నా
ఈ రోజు అంతా గరిటెలు లేకపోతే బ్లెండర్స్ అవి వచ్చి అంతా ఆగమాగమైంది. కానీ ఏదైనా చేత్తో మిక్స్ చేస్తే ఆ టేస్ట్ వేరు, హెల్దీ కూడా చాలా మంచిది. ఈ 5 ఏళ్లలో అంత పవర్ ఉంటుందండి 5 ఫింగర్స్లో.
ఎస్ ఎస్. సో ఇంకోటి ఏంటంటే నేను చేతితో అన్నం ముద్ద పెట్టినా నేను గొప్ప చెప్పుకోవట్లేదు. వాటర్ అక్క, వాటర్ ఇవ్వు.
ఇగో బాటిల్లో బాటిల్ ఆ బిందె పోయినక్క.
నా చేతితో అన్నం ముద్ద పెట్టినా ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. అసలు నోరు ఊరిపోయింది వాళ్ళకి డెఫినెట్గా. అయితే నేను కూడా పెట్టడం అంత ప్రేమగా పెడతా. నేను బాగా కర్మను నమ్ముతా అండి.
ఇగో
ఆ చికెన్ చూపి, నేను చికెన్ కలుపుతున్నా.
ఏది వెజ్లోకే
ఓ ఓకే ఓకే
నేను బాగా కర్మను నమ్ముతా అండి, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా. ఎదుటి వాళ్ళకి మనం ఏది పెడతామో అది మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. ఎంత ప్రేమిస్తామో అంత ప్రేమ రిఫ్లెక్ట్ అవుతుందని నేను బాగా నమ్ముతా.
చాలా
పోయాక మనకి మొత్తం మగ్గి మళ్ళీ ఇదే స్థాయికి వస్తా.
అవును.
చాలు చాలు. కానీ మా ఇంట్లో చారు చిటికలు అయిపోద్ది. సో ఈ చారుని ఇటు పక్క పెట్టేస్తున్నాను.
స్క్రీన్ షాట్ అంటే ఇక్కడ ఇక్కడ నొక్కితే ఇటు చూడండి ఇద్దరు.
చేపట్టుకోక.
ఇప్పుడు స్క్రీన్ షాట్ ఇలా ఉంటుంది, నొక్కితే ఫోటో.
సో ఇప్పుడు చారు ఇలా పెట్టుకున్నాం కదా, మూత పెట్టేటప్పుడు కొంచెం పక్కకని ఇలా తీసి పెట్టండి మూత.
ఇక్కడే ఉంది.
ఇది పొరలకుండా ఉంటుందన్నమాట.
అదే ఆగిస్తాను.
అలాగా. ఓకే, సో దీన్ని మళ్ళీ కొంచెం మసలడం అయిన తర్వాత పోపు పెట్టడం మళ్ళీ చూపిస్తాను. Thank you. Okay, ఇప్పుడు చారు చూసేద్దాం.
వావ్,
ఎంత బాగుంది కదా అక్క.
అసలు ఎంత భలే వాసన, వాము వాసన వేసింది చిటికెడే కానీ అసలు గుబాలిస్తోంది స్మెల్ అయితే.
సో ఎంత బాగుందో.
చూడండి చూడండి, నోరు ఊరిపోతుంది నాకు.
కలర్ఫుల్ కలర్ఫుల్ అసలు.
రెండు ఇష్టంగా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను కన్ఫ్యూజన్ ఏం తినాలా అని.
నో డౌట్ అదే తింటావు,
చికెన్ అయితే first,
no doubt.
so
No doubt.
ఇప్పుడు పోపు పెట్టుకొని దాంట్లో పోపు వేసేసుకొని ఇంకొక మరుగు మరిగిద్దాము.
Start.
ఓకే, పోపుకి ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, పోపు బాగానే పెట్టుకున్నాము, మూకుడైతే పెట్టుకున్నాము.
ఇందులో వాటర్ ఉన్నాయి కొంచెం, అది కొంచెం అయిపోతే
మీరు ఎప్పుడైనా సరే ఏదైనా వంటకం చేసేటప్పుడు దయచేసి కొంచెం శ్రద్ధ పెట్టాలి, ఓకేనా? ఎందుకంటే ఆ నష్టం కుటుంబంలో కూర్చున్న భోజనానికి కూర్చున్న అందరికీ అవుతుంది. అది దృష్టిలో పెట్టుకోండి. చాలామందికి తెలియక కొంచెం చాలక్క, చాలు, ఎందుకంటే గొంతు పొలమారుద్ది మళ్ళీ.
ఎంత వేయాలి? ఇది చాలా. అవును, ఇది కొంచెం కాగితే
ఇంకొంచెం ఇంకొంచెమే, మరి కొంచెం వేసి మళ్ళీ పర్లేదు, టేస్ట్ కావాలి.
చాలే. ఇది కొంచెం కాగగానే జీలకర్ర, ఆవాలు,
నీకు వచ్చు కదా అని చేసే, కానీ నేను ఇంకొకరిని చేయబెట్టనివ్వనండి, టేస్ట్ మారుద్దని సెంటిమెంట్ నాకు.
ఇంకా
అక్కడ సెంటిమెంట్కి ఆ టేస్ట్కి రీచ్ అయ్యే పర్సన్ ఉన్నారు కాబట్టి పట్టనిచ్చారు అనుకుంటా.
ఆవాలు ఎక్కడున్నాయి? ఆవాలు ఏమమ్మాయి?
ఆవాలు అక్కడే ఉంటాయి సపరేట్ డబ్బాలు,
ఓ అమ్మ, నీ బయట కొంగి ఇక్కడికి వస్తుంది అక్క, జీన్స్కి వస్తుంది, చిచి గ్యాస్కి వస్తుందిలే.
అక్కడే ఉంటాయి డబ్బాలు ఆవాలు.
నువ్వు జరుపుకోవచ్చు.
ఇగోవే ఆవాలు
అవి కాదు, నేను అవి అనుకోని తీసిన. అగో కింద పెట్టింది.
అక్క. అక్క
ఏం కాదు, ఏమైంది?
వీడియో
ఓయమ్మ,
ఇంకొన్ని వేయాలి ఆవాలు. పిల్లలు ప్రత్యేకంగా తింటారు కాబట్టి ఇలాంటప్పుడు తినే అవకాశం ఉంటుంది.
ప్రత్యేకంగా అసలే తినలే.
నేను కూడా ఎప్పుడు చేత్తోనే వేస్తా పోపు గింజలు.
చాలు చాలు.
ఇగో వెన్నెల అయితే ఉల్లిగడ్డ ఏరి పెట్టింది, కరివేపాకు ఏరి పెట్టింది,
ఎండుమిరపకాయలు,
ఆవాలు కూడా తెలుసా అత్త, ఇంకా
ఆవాలు కూడా వేస్తుంది.
ఆవాలు.
ఆవాలు ఏరుతా నేను
ఇటు ఇప్పుడు ఏడాది ఇవ్వట్లే, మారింది, చాలా చేంజ్ అయింది.
ఇప్పుడు. ఇంకా ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటున్నా, అన్ని తింటున్నా నేను.
అన్నీ తింటేనే కదా.
అందుకనే మా ఫ్రెండ్ కూడా ఈరోజు కొంచెం చెబ్బి చెబ్బిగా ఉన్నాయి నీ చీక్స్ అన్న. నిజం తెలుసా, నేను వెయిట్ చెక్ చేసుకోవాలి ఒకసారి.
చింతక్క ఆడంటే ఆడ మనుషులు లావైపోతారు.
నిజంగా అత్త.
ఆ,
కవితకు కూడా పెట్టుద్ది మంచిగానే మా కవితక్క.
ఇంకా అందులో డౌటే లేదనుకో. అప్పటికి ఇప్పటికి నేను చాలా చేంజ్ అయ్యా.
చెప్పింది.
అది వాళ్ళ అమ్మ నా దగ్గర ఉన్నప్పుడు చూసే వాళ్ళ అమ్మ అన్నది మొహంలో తేడా వచ్చిందని.
నాకులాగా చేసిపోతాను నేను వెళ్ళేటప్పుడు.
అత్త.
పెళ్ళికని లాభం కొంచెం బక్కగున్నావు.
నేను ఇంకా నాలాగా చేద్దాం అనుకుంటే
అమ్మా, ఇంకప్పుడు అల్లుడు దొరకాలంటే కష్టం అమ్మా.
ఏం కాదు, గంతకు తగ్గ బొంత దొరకడా ఏంది?
అంటే ఎవరికో ఒకరికి ఇచ్చి కట్టి పెడదామని కదా.
మరి చివరికి అదే అయిద్ది. ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే చివరికి అదే అయిద్ది.
అయినా పర్లేదు, నాకు గంతో బొంతో ఆడే కావాలి, కానీ ఇప్పుడు పెళ్ళి అయితే
చూసావా,
ఏదైనా ఏ టైంకి అయ్యాల్సిన అది ఆ టైంకి అవుతుంది.
వచ్చినారు కళ్యాణ్ వచ్చినారు.
అంతే. నిన్న చెల్లికి
పోపు మంచిగా వేగాలండి, వేగితేనే ఆ టేస్ట్ సూపర్
టేస్ట్.
పోపు చూపి వాడికి వెళ్ళి
ఉంటది.
నాకు టిఫిన్లో తాలింపు గింజలు తగులుతుంటే ఎంత ఇష్టమో చట్నీలో.
ముందుకెళ్ళి.
మా జిత్తన్నయ్య అని ఉండేవాడు, జిత్తన్నయ్యకైతే ఎంత ఇష్టం ఉండదు ఎట్లా పోపు. నేను ఒకసారి ఉల్లికారం ఉంటుంది తెలుసా?
ఉల్లిగడ్డ కారం
యమ్మీ యమ్మీ పోపు.
వేయొచ్చు మారుతుంది.
అయిపోయింది.
చూడండి తాలింపు వేసేసాను.
ఉంచక్క
ఇలా వేస్తే భలే ఇష్టం నాకు.
వావ్ వా. చూడండి ఫ్రెండ్స్, టమాటా చారు కాదు, వామ్ చారు.
వాంచారు.
ఏది చేసినా కనుక పక్కా హెల్తీ
డైజెషన్ చాలు, నాకు మైక్ లేదు, నన్ను మాట్లాడనీకు.
అక్క వినిపిస్తుంది అక్క, ఇదిగో దీని దగ్గర మైక్ ఉంది.
వదిలే వదిలే అయిపోయిందిగా.
అయిపోయింది.
డై
ఇప్పుడు మనకి టమాటాలు ఆ వేడి ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే చాలు. చారు అయిపోయింది. తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాం, చూసేయండి.
చెప్పాలి. మీరు చూసాక మీ ఫీలింగ్.